వికారాబాద్ జిల్లా తాండూరు హైదరాబాద్ రోడ్ మార్గంలో సోమవారం రాత్రి 11 గంటలకు ఓ పశువు తల రోడ్డుపై కొందరికి కనిపించడంతో తాండూరులో కలకలం రేగింది. చూసిన వారు కొందరు వెంటనే బీజేపీ నాయకులతో పాటు గ్రామస్తులకు మరియు పోలీసులకు సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న బీజేపీ జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖర్ సంఘటన స్థలానికి చేరుకుని తలను పరిశీలించారు. దీంతో పోలీసులు కూడా అదే సమయానికి చేరుకుని ఈ తలను స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్ కు తరలిస్తున్నట్లుగా తెలిపారు. ఈ విషయంపై తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి ప్రత్యేకంగా ఓ ప్రకటన విడుదల చేశారు. రోడ్డుపై పడి ఉన్న తల ఏ పశువుదో ఇంకా నిర్ధారణ కాలేదని తెలిపారు. అదేవిధంగా విషయం తెలుసుకున్న వెంబడే డీఎస్పీతో పాటు పట్టణ సీఐలు, ఎస్ఐలు సంఘటన స్థలానికి చేరుకుని చూశామని, అది 2 రోజుల కిందట నరికి ఉన్నట్లుగా ఉందని, రక్తపు మరకలు కూడా లేవన్నారు. అదేవిధంగా అది ఏదైనా వాహనంలో తరలిస్తుంటే పడి ఉండొచ్చని అనుమానాలు వస్తున్నాయని తెలిపారు. తాండూరులో ఉన్న సీసీ ఫుటేజ్లను పరిశీలిస్తున్నట్లుగా తెలిపారు. ఇదిలా ఉంటే బీజేపీ నాయకులు మాత్రమే ముమ్మాటికి గోవధనే అని ఆరోపిస్తున్నారు. గోవధ నిషేధ చట్టం అమల్లో ఉన్నప్పటికీ హిందువుల ఆరాధ్య దైవమైన గోమాతని నరికి హైదరాబాద్ రోడ్ మార్గంలో పారివేయడం చాలా దుర్మార్గమైన చర్యగా భావిస్తూ వారు స్థానిక పోలీసులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. దీనిపై బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఇట్టి దుస్సంఘటనకు పాల్పడిన వ్యక్తులను వెంబడే గుర్తించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఫిర్యాదు అందించిన వారిలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్, తాండ్ర పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం, కాన్స్టిట్యుయెన్సీ కన్వీనర్ రజనీకాంత్, సీనియర్ నాయకులు బంటారం భద్రేశ్వర్, మండల అధ్యక్షులు ఆంజనేయులు తదితరులున్నారు.
గ్రామంలో నిన్న రాత్రి హిందువుల ఆరాధ్య దైవం అన్నటువంటి ఆవుని తలకాయ నరికి వెంకటేశ్వర దేవాలయంలో పెట్టడం ఇది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని కొంతమంది కుట్రలు తాండూరులో గత 15 సంవత్సరాల నుంచి ప్రశాంతంగా ఉన్న తాండూరుని మత కల్లోలాలు లేపాలనే కుట్ర పన్ని మరి చేసిన పన్నాగం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి, ఒక చట్టం తీసుకురావాలి. తెలంగాణ రాష్ట్రంలో ఒక చట్టం తీసుకురావాలి. ఇక్కడ మహారాష్ట్రలో కానివ్వండి, అది ఉత్తరప్రదేశ్, కర్ణాటక, ఇక్కడ అన్ని రాష్ట్రాలలో చట్టం ఉంది. ఈడ కూడా తీసుకొని వచ్చి మరి కఠినంగా శిక్షించాలి. పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోవాలి. సీసీ కెమెరాల ద్వారా దుండగులు ఎవరైనా పర్వాలేదు పట్టుకొని శిక్షించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ వారం 10 రోజుల లోపల తీసుకురాకపోతే ఖచ్చితంగా హోమ్ మినిస్టర్ ఆరు డీజీపీ దగ్గరికి కూడా పోయి మేము కంప్లైంట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నిన్న రాత్రి ఏ విధంగా అయితే ఖాంజాపూర్ గడ్డ మీద అక్కడే బీరప్ప గుడి, అక్కడే వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరనే ఆవు తలకాయని నరికి అక్కడ పెట్టడం అనేది చాలా దురదృష్టకరము. ఇది ఎవరో కావాలని చేస్తున్నారా లేకుంటే మత విద్వేషాలు రెచ్చగొట్టాలని చెప్పి చేస్తున్నారా అనేది బక్రీదైన 2 రోజుల తర్వాత అక్కడ పెట్టడం అనేది సిగ్గుచేటు. దీన్ని ఖండిస్తున్నాము. దీని మీద త్వరితగతిన ఇంటరాగేషన్ చేసి దాని మీద ఎవరైతే ఇలాంటి చర్యలు తీసుకున్నారో వాళ్ళని అందరినీ కూడా వాళ్ళ మీద నేరారోపణలు మోపించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. భారత్ మాతాకి జై.
రాజు కాలనీ హైదరాబాద్ రోడ్లో తాండూర్ ఏదైతే నిన్న రాత్రి ఆవు గోమాత తలని నరికిన తలని ఏదైతే ఉందో మరి బీరప్ప దేవాలయం, ఆ వెంకటేశ్వర స్వామి దేవాలయం రోడ్డు పైన పడేయడం మరి నిజంగా కూడా చాలా ఇది మత విద్వేషాలను రెచ్చగొట్టే పని అని చెప్పేసి మరి ఇలాంటి చర్యలు చేపట్టినటువంటి ఎవరైతే దుండగులు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా ఈ పోలీస్ శాఖ వారు వారిని వెరిఫై చేసి ఖచ్చితంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని వాళ్ళు ఎవరున్నా కానీ ఉపేక్షించకుండా ఖచ్చితంగా మరి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి పోలీస్ శాఖ వారిని కోరుతున్నాం.
నిన్న రాత్రి సుమారుగా 10:30 గంటల సమయంలో హైదరాబాద్ రోడ్డు మార్గంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ సమీపంలో గుర్తు తెలియని వ్యక్తులు హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి గోమాతని తల నరికి అక్కడ రోడ్డు పైన వేయడం జరిగింది. ఇట్టి విషయమై మా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ గారు అటు వెళ్తుంటే ఆ దారిలో చూసినటువంటి ఆ సందర్భాన్ని ఎంబడే పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి ఆ దుస్సంఘటనకు పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరనే విషయం ఇప్పటికి తెలియలేదు. ఏదేమైనా ఇవాళ బక్రీద్ సందర్భంగా గోవధ నిషేధ చట్టం ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా చాలామంది ఈ హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇలాంటి సంఘటనలు పునరావృతమవుతుంటే ఏమాత్రం కూడా ప్రభుత్వాలు అటువైపు చర్యలు తీసుకోవట్లేదు. కాబట్టి తక్షణమే ఇంతటి దుస్సంఘటనకు పాల్పడినటువంటి దుండగులు ఎవరైతున్నారో వాళ్ళని ఎంబడే గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాబో రోజుల్లో కూడా గోమాత జోలికోవాలంటే భయపడే విధంగా ఖచ్చితంగా పోలీసు వాళ్ళు కొంచెం సీరియస్గా వారిపై యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ దారూర్ మండలంలో కూడా అక్కడ ఈ యొక్క జంతు కళేబరాలు అన్నీ కూడా అక్కడ ఒక ప్రైవేట్ ఫ్యాక్టరీ పెట్టి ఈ జంతువులకు సంబంధించిన ఓ బొక్కల బాగా మరిగించి వాటి నుంచి వచ్చినటువంటి ఆయిల్ని అనేక రకాల వంట పదార్థాల్లో కల్తీ చేయడం జరుగుతుంది. కాబట్టి దాని విషయంలో కూడా ఎంబడే ప్రభుత్వం దృష్టి సారించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా పార్టీ నాయకులందరూ కూడా అక్కడికి వెళ్ళి ఇప్పుడు ధర్నా చేసి కలెక్టర్ గారు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఏది ఏమైనా ఇంతటి చట్టాలు ఉన్నప్పటికీ కూడా ఇంకా మైనార్టీ లోపల చైతన్యం రాకపోవడం, ఉద్దేశపూర్వకంగా హిందువుల మనోభావాలు తీసే విధంగా ఒకవైపు గోవధని చేస్తూ అదేవిధంగా హిందూ దేవాలయాల సమీపంలో ఆ యొక్క కళేబరాలని పారవేయడం యొక్క ఉద్దేశం ఏంటి? ఇక్కడ ఈ law and order problem create చేయడం, హిందువుల మధ్య ఒక మతపరమైనటువంటి అల్లర్లు సృష్టించడమే ప్రధాన ధ్యేయంగా చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా ఇలాంటి సంఘటనలు తాండూరు నియోజకవర్గంలో మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతా ఉన్నాయి. ఇక్కడ జిన్గుర్తిలో ఒక సంఘటన జరిగింది, ఇక్కడ ఒక సంఘటన జరిగింది. ఇక్కడ రాష్ట్రం సమీపంలో ఉన్నటువంటి అక్కడ ఒక ఫ్యాక్టరీలో, ప్రైవేట్గా కంపెనీలో కూడా జంతు కళేబరాలు అక్కడ మరిగించి అక్కడ చాలా ఒక అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి దీనిపై ఎంబడే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాబో రోజుల్లో ఖచ్చితంగా ఈ మైనార్టీల పండుగలు ఏమున్నా కూడా గోవులను చంపి తినేటటువంటి సంస్కృతి ఏదైతే ఉందో దీన్ని ఖచ్చితంగా శిక్షించి ఇది ఖచ్చితంగా భయపడే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.